అధ్యక్షుడిగా ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నాను. అయితే నాకు ఓటు హక్కు పుట్టిన కాడి నుంచి కూడా కాంగ్రెస్కే చేశాను. కాంగ్రెస్ తర్వాత 2009లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, 2010లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరాను. అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే నడుస్తున్నాను నా ప్రయాణం. పోతుల రామారావు గారిని గెలిపించుకున్నాం. అతను టీడీపీలో పోయేటప్పుడు కూడా సార్ మేము రాలేము, మేము వైఎస్ఆర్ పార్టీ అని అంత నిక్కచ్చిగా ఉన్నాం. తర్వాత 2019లో ఐదిరెడ్డి గారిని గెలిపించుకున్నాం. అప్పటికి మేము పార్టీ మారలేదు. మా అప్పుడు మాధవరావు వర్గంగా ఉన్నాము. ఈ రోజుకి మేము కూడా మా మాధవరావు ఉన్నాడు కదా, మాకు మాధవరావు చేస్తున్నాడు కదా అని ఉద్దేశం మీద చేస్తున్నాం. కానీ ఇప్పుడు ఏమైందంటే ఈ 2024 సరికి ఎమ్మెల్యే సీట్ వచ్చి బుర్రా మసూద్ రాజుకి ఇచ్చారు. సరే ఇచ్చారు కదా, పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, గెలిపిద్దామంటే ఇక్కడికి వచ్చిన వ్యక్తి ఎలాగున్నాడంటే అతను సామాజిక వర్గం తప్ప ఇంకెవరు మాకు అవసరం లేదనే టైపులో అతను ప్రవర్తిస్తున్నాడు. నేను ఒకటికి రెండు సార్లు చూశాను. అసలు మమ్మల్ని అసలు లెక్క చెప్పలా, వీళ్ళు మాధవరావు మనుషులు, వీళ్ళది ఏందిలే, వీళ్ళతో మనకు పని లేదు, వాళ్ళ ఓటింగ్ మనకు అవసరం లేదనే టైపులో అతను బిహేవ్ చేస్తున్నాడు. కనీసం రెస్పెక్ట్ లేదు, ఏమీ లేదు, గౌరవం లేదు. ఒక యూత్ అధ్యక్షుడిగా నాకే ఇట్లా జరుగుతుంది, మరి సామాన్య కార్యకర్తకి ఎలా జరుగుతుందని నేను బాగా బాధతోటి మాకు ఏం చేయాలో అర్థం కాక ఈరోజు మనసు చంపుకొని తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నాము. కానీ మేము ఎక్కడున్నా కూడా ఇప్పుడు ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నామని చెప్పి మళ్ళీ వైసీపీకి మనం వైసీపీకి ఏదో న్యాయం చేయలేం. ఏ పార్టీలో అయితే మనం ఉంటామో ఆ పార్టీకే న్యాయం చేసి ఆ పార్టీ వ్యక్తిని గెలిపించి ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ వ్యక్తిని గెలిపిస్తానికి మేము రెడీగా ముందుకు వెళ్తాం.